ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట అరవై ఐదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములు ముందుగా వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, విఘ్ననాయకుడైన గణనాథునకు కూడా నమస్కరించి, నైమిషారణ్యములో నిరంతరము తపోనిష్టాగరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది మహామునులు, శివభక్తులు, శివభక్తి పరాయణులు అందరూ కూడా ఆ సూత మహామునిని ప్రార్థించడం, అంతట సూత మహాముని వారందరికీ కూడా బ్రహ్మ నారద సంవాద రూపమైనటువంటి ఈ యొక్క శివ మహాపురాణంలో శివతత్వము, శివతత్వము యొక్క స్వరూప వివరణ, శివదేవుని యొక్క మహాత్మ్యమును గూర్చి తెలుపబడినటువంటి అంశములను మనము ఆ శివానుగ్రహం చేత నిరంతరము కూడా తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. క్రితం రోజున ఆ నారద మహర్షి బ్రహ్మదేవుని అడిగాడు, ఆ మేనకాదేవి యొక్క జన్మమును, ఆమె యొక్క ఉత్పత్తిని గూర్చి ఆ యావత్ వృత్తాంతమును తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో భక్తితో ప్రశ్నించడం, ఆ విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈ రోజున బ్రహ్మదేవుడు ఏ విధంగా నారద మహర్షికి బదులు చెప్పినాడో ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఓ మునీంద్ర, నేను దక్షుడను, నా కుమారుని గురించి ఇంతకు ముందు నీకు చర్చించాను. అతనికి అరవై మంది కుమార్తెలున్నారు. వారు సృష్టి ఉత్పత్తికి కారణభూతులయ్యారు. నా కుమారుడైనటువంటి దక్షుడు కశ్యపాదులైనటువంటి మునిశ్రేష్ఠులతో వారికి వివాహము జరిపించాడు. ఈ వృత్తాంతమంతా కూడా నీకు ఇదివరకు తెలియజేయడమైంది, అది నీకు తెలిసినటువంటిదే. ఇప్పుడు ప్రస్తుతమై ఈ విషయాన్ని విను. అలా వివాహం జరిపించినటువంటి కన్యలలో స్వధా అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక కన్య ఉన్నది. ఆమె వివాహము పితరులతో జరిగింది. స్వధాదేవికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారు ఎవరు అంటే సౌభాగ్యవతులు, ధర్మమూర్తులు. వారిలో జ్యేష్ఠపుత్రికి పేరు మేనక.
రెండవ కన్య పేరు ధన్య, అందరికంటే చిన్న కుమార్తె పేరు కళావతి. ఈ విధంగా ఈ కన్యలందరూ కూడా పితరుల యొక్క మానస పుత్రికలు, వారి మనస్సుల నుండి ప్రకటితులయ్యారు అని అర్థం చేసుకో. ఏ తల్లి యొక్క గర్భము నుండి కూడా వారు జన్మించలేదు, స్వయంభుగా వారు స్వయం ప్రకటితమైనటువంటి మానస పుత్రికలు కనుక వారు అయోనిజులు. కేవలము లోక వ్యవహారము కొరకే స్వధాదేవి యొక్క పుత్రికలుగా భావింపబడతారు. వీరి యొక్క సుందరమైనటువంటి మధురమైనటువంటి రమ్యమైనటువంటి నామాలను కీర్తించి మానవులు సకల అభీష్టములను కార్యసిద్ధిని కూడా పొందుతారయ్యా. వీరు సదా సకల జగత్తును కూడా వందనీయులు, లోకమాతలు, ఉత్తమ అభ్యుదయ సుశోభితులు. వీరందరూ కూడా పరమయోగునులు, జ్ఞాన నిధులు. మూడు లోకములందు కూడా సర్వత్రా నిరంతరము రాకపోకలు సాగించగలిగినటువంటి సమర్థులు. ఓ నారదమునీంద్ర, ఒకసారి ఈ ముగ్గురు సోదరీమణులు భగవంతుడైనటువంటి విష్ణు నివాస స్థానము శ్వేతద్వీపానికి ఆ స్వామిని దర్శించడం కోసం వెళ్ళారు. అంత విష్ణు భగవానునకు ఈ ముగ్గురు సోదరీలు కూడా ప్రణమిల్లి భక్తిపూర్వకంగా విష్ణు భగవాన్ని స్తుతించారు యథాశక్తిగా. ఆయన యొక్క అనుజ్ఞతో వారు అచ్చటనే ఉండిపోయారు. అప్పుడు అచ్చట సత్పురుషుల యొక్క విస్తృత సమాజం ఒకటి పురోగైంది. కాబట్టి ఓ మునీంద్ర, అప్పుడు నా కుమారులైనటువంటి సనకాది సనక సనందన సనత్కుమార సిద్ధగణములు కూడా అచ్చటకు వచ్చి చేరారు. అంత వారు శ్రీహరిని స్తుతించి నమస్కరించి వారి యొక్క ఆజ్ఞతో అచ్చట వారు ఉండిపోయారు. అలా సనకాది మహామునులు దేవతలకు ఆది పురుషులు సకల లోకములకు కూడా వందనీయులయ్యారు. అలా వారు అచ్చట నిలిచి ఉండగా శ్వేతద్వీపవాసులు అందరూ కూడా వారిని చూచి భక్తితో ప్రణమిల్లి లేచి నిల్చుని నమస్కారం చేశారు. కానీ ఈ ముగ్గురు కన్యలు అయోనిజులైనటువంటి ఆ స్వధాదేవి యొక్క మానస పుత్రికలైనటువంటి ఈ ముగ్గురు కూడా ఈ యొక్క జ్ఞాన నిధులు కాబట్టి వారు ఈ యొక్క ఆ సభలో ఆ శ్వేతద్వీపవాసులందరూ కూడా నమస్కరించిన ఆ ముగ్గురు కన్యలు కూడా లేవలేదు కదా, నమస్కరించలేదు నమస్కరించలేదు కనీసం లేవను కూడా లేవలేదు. దీని వలన ఆ సనత్కుమారులు వారిని మర్యాదను రక్షించడం స్వర్గమునకు దూరమై మానవ స్త్రీలుగా మీరు జన్మించదురుగాక అని వారికి శాపాన్ని ఇచ్చారు ఆ సనత్కుమారుడు. అంతా కన్యలు ప్రార్థించగా ఆ సనత్కుమారులు ప్రసన్నులై వారితో ఈ విధంగా అంటున్నారు, పితరుల ముగ్గురు కన్యలారా, మీరు ప్రసన్న చిత్తులై నా యొక్క మాటని శ్రద్ధగా వినండి. ఇది మీ యొక్క దుఃఖాన్ని నశింపజేస్తుంది, సదా మీ మీకు సుఖములను ప్రసాదిస్తుంది. మీలో జ్యేష్ఠురాలు విష్ణు భగవాన్ యొక్క అంశయై హిమాలయ పర్వతములకు పత్ని అవుతుంది. ఆమెకు కలిగినటువంటి కన్యయే పార్వతి అనేటువంటి పేరుతో ప్రసిద్ధురాలవుతుంది. అలా పితరుల యొక్క రెండవ కన్య అయినటువంటి యోగిని ధన్య జనక మహారాజు జనకుని యొక్క పత్ని అవుతుంది. ఆమెకు కన్యారూపమున మహాలక్ష్మి అవతరిస్తుంది. ఆమె సీత అనేటువంటి పేరుతో ఖ్యాతి వహిస్తుంది. అలా పితరుల యొక్క చిన్న కుమార్తె అయినటువంటి కళావతి ద్వాపరయుగం చివరి భాగమున వృషభానువు అనేటువంటి వైశ్యునికి పత్ని అవుతుంది. అలా ఆమె యొక్క ప్రియపుత్రిక రాధా అనేటువంటి నామమున ప్రసిద్ధురాలవుతుంది అని ఆ సనత్కుమారు వారు వారికి తెలియజేశారు. అంత యోగిని మేనక, ఆవిడనే మేనాదేవి అని కూడా అంటారు. పార్వతీ వరదానం మన తన భర్తతో కూడి స్వశరీరంతో కైలాసం అనేటువంటి పేరు గల పరమపదాన్ని పొందుతుంది. అలా ధన్య ఆమె భర్తయు జనకుని యొక్క కులమందు జన్మించినటువంటి జీవన్ముక్త మహాయోగి క్షీరధ్వజ మహారాజు లక్ష్మీ స్వరూపి అయినటువంటి సీతాదేవి యొక్క ప్రభావమున వైకుంఠ ధామమును చేరుతుంది చేరుదురు అని చెప్పాడు ఆ యొక్క సనత్కుమారుడు. అంతేకాదు, వృషభానుని పెళ్లి ఆడినటువంటి జీవన్ముక్త యోగిని అయినటువంటి కళావతి కూడా తన పుత్రిక అయినటువంటి రాధతో కూడి గోలోక ధామానికి చేరుతు చేరును, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అని తెలియజేశారు. అలా ఉత్తమ కర్మను చేసేటువంటి పుణ్య పురుషుల యొక్క సంకటములన్నీ కూడా తొలగిపోతాయి, వారికి దుర్లభమైనటువంటి సుఖములు కూడా ప్రాప్తిస్తాయి. ఇప్పుడు మీరు ప్రసన్నులైనటువంటి నా మాటని, రెండో మాటను కూడా వినండి. మీరందరూ కూడా సావధాన చిత్తులై ప్రసన్నులై నా యొక్క ఈ రెండో మాట ఏమిటంటే అది సదా సుఖాన్ని ప్రాప్తింపజేసేటువంటిది. అలా మేనక యొక్క కుమార్తె జగదంబ అయినటువంటి పార్వతీదేవి మిగిలిన దుస్సహమైనటువంటి తపాన్ని చేసి, ఆ తపస్సు చేసి సర్వలోకేశ్వరుడైనటువంటి శివభగవానుకు ప్రియపత్ని అవుతుందయ్యా. ధన్యపుత్రిక అయినటువంటి ఆ సీతాదేవి భగవంతుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి పత్ని అవుతుంది. లోకాచారమును ఆశ్రయించి శ్రీరామునితో విహరిస్తూ ఉంటుంది. సాక్షాత్తు భూలోకధామమున నివసించు రాధయే కళావతికి పుత్రిక అవుతుంది.
అలా గుప్త స్నేహంతో బంధించబడి వైకుంఠవాసుడిగా శ్రీకృష్ణ అవతారము ఆ శ్రీకృష్ణునకు ప్రియురాలవుతుంది అని సనత్కుమారుల వారు రెండవ మాటగా వారికి తెలియజేశారు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఈ విధంగా శాప నెపంబున దుర్లభమైనటువంటి వరమును ఇచ్చి అందరితోనూ కూడా ప్రశంసితుడైనటువంటి భగవంతుడు ఆ సనత్కుమారుని యొక్క సోదరులతో కూడి అంతర్ధానమయ్యాడు. నాయనా, పితరుల యొక్క మానసిక పుత్రికలకు ఈ ముగ్గురు కూడా ఈ విధంగా శాప విముక్తులై సుఖంగా తమ తమ యొక్క నిజ గృహమునకు వెళ్ళిపోయారు అని బ్రహ్మదేవుడు నారదునకు తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ వటవృక్ష నివాస చింతామనయే సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ దివ్యమంగళ మంగళం మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ దివ్యమంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే అర్ధనారీశ్వరాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.